ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరు? ప్రభు మహాకృపను బట్టి పదకొండు దినముల ఉపవాస ప్రార్థనా పండుగల్లో పది దినములు మమ్మల్ని కాపాడి చేసిన ప్రార్థనలన్నీ ఆలకించి మరి ఆశీర్వదించి తన కృపచేత తన బలం చేత పదకొండో రోజులోకి అడుగు పెట్టించాడు. ఈరోజు ముగింపు ఆరాధన. ఈరోజు పదకొండో రోజు మనమందరం కలిసి ఆరాధిస్తుండగా దేవుని కార్యములు బలముగా జరిగించబోతున్నాడు. ఆయన నామంలో ఉపవాసం ఉండి అడిగిన వారి జీవితాల్లో ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ప్రతి బంధకం నుంచి విడిపించే దేవుడు. మీ అందరి కోసం మేము ప్రార్థన చేశాం. మీ అందరి జీవితాల్లో ఆయన గొప్ప కార్యము చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. మీరు ఏ బంధకంలో చిక్కుకుని ఉన్నారో ఆ బంధకం నుంచి ప్రభు విడిపించబోతున్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము తెలియజెప్పేదము. దేవునికి స్తుతి కలుగును గాక. దాచకుండా ఏ కార్యాలు అవి? మామూలు కార్యాలు కాదు, ఆశ్చర్య కార్యం, గొప్ప కార్యములు, ఊహించని విధమైన కార్యములు ప్రభు మా జీవితంలో చేశాడని ఇశ్రాయేలు ప్రజలు చెప్తున్నారు. చూడండి, ఫరోకు ఐగుప్తు దేశం అంతా గడగడ వణుకుతా ఉంటే మోషే అడుగు పెట్టగానే, మోషేను చూస్తానే ఫరో షేక్ అయిపోతున్నాడు. ఫరోకు చెమటలు పడుతున్నాయి. ఎందుకు తెలుసా? ఈ యొక్క మోషే ప్రభు నామంలో ఎక్కడ ప్రార్థిస్తాడో, ఆయన నామంలో ప్రార్థించగానే ఇక్కడ అన్ని మాకు భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి కదా అని మోషేను చూడగానే ఈ ఫరో గడగడగడ వణుకుపోతున్నాడు. ఎందుకు తెలుసా? ప్రభు ఆశ్చర్యకార్యములు చేస్తాడని. వారి జీవితంలో అక్కడ తలకిందులు చేశాడు ఐగుప్తు దేశాన్ని. ఎందుకు తెలుసా? ప్రభు నామంలో ఈ మోషే ప్రార్థించడమే లేటు, ఆయన గొప్ప కార్యము చేస్తానే ఉన్నాడు. ఆ ప్రజలందరినీ విడిపించడానికి ఎన్నో సూచక క్రియలు ఐగుప్తు దేశంలో ప్రభు జరిగించాడు. ఈరోజు నీ జీవితంలో, మన జీవితంలో ఎందుకు చేయడు? ఆయన నామంలో ఎవరైతే మోకరించి, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే మరి నువ్వు ఏమైనా చేయగల సమర్థత కలిగిన దేవుడు అని విశ్వసించి ప్రార్థిస్తారో వారి జీవితంలో ఏమైనా చేస్తాడు. ఈరోజు నువ్వు ఏ బంధకంలో ఉన్నా విడుదల పొందబోతున్నావు, ఏ సమస్యలున్నా విడుదల పొందబోతున్నావు, ఏ సీరియస్ కండిషన్లో ఉన్నా కూడా నువ్వు తప్పకుండా విడిపించబడబోతున్నావు. ఎందుకంటే ప్రభు నామంలో మేమందరం ప్రార్థన చేశాం, అందరి బంధకాల్లోంచి ఆయన విడిపించబోతున్నాడు. మాట పట్టుకొని మంచిగా ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో, నమ్ము, నా జీవితంలో ఆయన కార్యం చేయబోతున్నాడని విశ్వసించు. తప్పకుండా ఊహించని విధమైన కార్యములు ప్రభు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. మాట పట్టుకో, మంచి తీర్మానం తీసుకో. దేవుడే నీ జీవితాన్ని వెలిగించి అనేకులకు ప్రయోజనకరంగా నిన్ను మార్చుకోబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రము. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు అని, గొప్ప కార్యములు చేసే దేవుడు అని, ఇశ్రాయేలీల పట్ల నువ్వు చేసిన కార్యములన్నీ మేము తలపోసుకుంటూ ఉపవాస ప్రార్థనలో చేసిన ప్రతి ప్రార్థన నమ్ముచున్నాం నాయన. ఎందుకంటే నువ్వు ఆనాడే చేసావు, ఆనాడే కాదు ఎప్పుడూ చేసే దేవుడు నాయన. చేసిన ప్రార్థనల వల్ల ప్రతి ఒక్కరూ విడుదల పొందాలి, స్వస్థత పొందాలి, ప్రతి ఒక్కరు రక్షణ పొందాలి నాయన. ఈ అంత్య దినముల్లో ప్రతి ఒక్కరూ దాచబడాలి. ప్రార్థనలన్నీ ఆలకించి గొప్ప కార్యములు చేస్తున్నందుకు నేను స్తుతిస్తున్నా. ఈరోజంతా నీ బిడ్డల కాపరిగా ఉండి నడిపించు, ప్రతి శోధ నుంచి తప్పించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప కార్యములు మీ ఎడల ప్రభు జరిగించునుగాక. ఆమేన్.